దేవుని అతి పరిశుద్ధమైన పరిమిగల నామాన్ని బట్టి మీ అందరి యొక్క చిన్నారుల పట్ల, పెద్దల పట్ల అందరికీ నా హృదయపూర్వక వందనాలు. నేను మీ ముందుకు రావడానికి చిన్న కారణం, చిన్న ఉపమానం చెప్పుదామని మీ ముందుకు వచ్చినాను. మనమందరం కూడా దేవుని నామంలో ఉండి, దేవుని సన్నిధిలో ఉండి, దైవజనులు వారు చేస్తున్న వాక్యానుసారంగా జీవించుకొని మన ఆత్మీయ జీవితం చక్కగా ఉన్న తర్వాత మనం లోక సంబంధమైన విషయాలకి ఎక్కువగా వెళ్తున్నాం. లోక సంబంధమైన విషయంలో మనం ఎక్కువగా పడిపోయి దేవునిచ్చిన ఆశీర్వాదాలన్నీ కూడా మనం పొందలేకపోతున్నాం. చిన్న ప్రాముఖ్యత, చిన్న ఉపమానం మీకు చెప్పదలుచుకున్నాను. ఒక రాజు తన కుమారుడు పట్ల చూపిన ప్రేమ, కుమారుడు తండ్రి పట్ల చేసిన కార్యాలు బట్టి మీకు చిన్న విషయాలు చెప్పాలని అని నిశ్చయించుకొని మీ ముందుకు వచ్చింది. ఒక రాజుకి ఒక కుమారుడు ఉన్నాడంట. ఆ కుమారుడు రాజ్యంలో ఉన్నాడు. అయితే ఆ కుమారుడు స్నేహితులకి రాజ్యం నుంచి తనని బయటికి తీసుకెళ్లాలని వాళ్ళు ఎంతగానో అతనిని చూపించారు. లోకం సంబంధమైన విషయాలు బయటికి తీసుకెళ్లాలని తనకి రకరకాల జంతువులు పాటు రకరకాల జంతువులు, మంచి జింకలు, రకరకాల పులులు ఉన్నాయి, బయట బయట మంచి కళ్ళు పళ్ళు, మంచి పానీయాలు, మరి రకరకాలు ఉన్నాయి, నువ్వు నీ రాజ్యం నుంచి బయటికి రా రా అని చెప్పేసి వాళ్ళు స్నేహితులు చెప్పారు. అయితే ఆ కుమారుడు తండ్రి దగ్గరికి వెళ్ళి, తండ్రి గారు తండ్రి గారు నేను బయటికి వెళ్ళాలని అనుకుంటున్నాను తండ్రి గారు, నన్ను పంపిస్తారా అని చెప్పారు. తండ్రి గారు అన్నారు, కుమారుడా నీవు చెప్పిన సంగతి ఓకే, నేను వివాహ యాత్రకు నేను తీసుకెళ్తాను, ఒక యుద్ధం ఉంది, ఆ యుద్ధంని చూసుకొని ఆగిపోయినాక వస్తాను, వచ్చినాక మన ఇద్దరము కలిసి వివాహయాత్రకు వెళ్దాము అని చెప్పేసి రాజుగారు తన సైన్యం తీసుకొని ఆయన యుద్ధానికి వెళ్ళిపోయాడు. కుమారుడేమో రాజుగారేమో చెప్తే నాకు ఎప్పుడో వస్తానన్నాడు, అలా కాదు నేను ఈరోజే వెళ్ళిపోలే, ఇప్పుడే వెళ్ళిపోయి అవన్నీ ఆ నా స్నేహితులు చెప్పిన ప్రతి విషయాలు కూడా నేను తెలుసుకోవాలి, నా స్నేహితులు చెప్పారు కదా, నాకు చెప్పారు కదా అని చెప్పేసి పదే పదే ఆలోచిస్తూ తనకి ఆలోచన ఏమని అంటే వెళ్ళిపోవాలని. తనకున్న వస్త్రాలు తీస్తే నేను రాజకుమారుడు నన్ను కనిపెట్టేస్తారు, అలా కాదు నా వస్త్రాలన్నీ తీసేసి వేరే వస్త్రాలు ధరించుకుందామని వేరే వస్త్రాలు ధరించుకొని తన రాజుకు వస్త్రాలన్నీ పక్కన పెట్టి తను నడుచుకుంటూ మొహానికి కప్పుకొని, ముక్కు కప్పు మంచి దుప్పటి కప్పుకొని అతను నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళాడు. కొంత దూరం వెళ్ళాక రాజ్యం దాటివేశాడు. రాజ్యం దాటివేసిన తర్వాత అతనికి కనపడి మంచి ఫలాలు, ఒక్కొక్క ఫలము తినుకుంటా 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 చూసుకుంటా ప్రకృతిని చూసుకుంటా ప్రకృతికి ఆ రాజ్యాన్ని మర్చిపోయి తను నడుచుకుంటా నడుచుకుంటా అడవిలోకి చాలా దూరం వెళ్ళిపోయాడు.
అతను వెళ్ళి మొదలుపెట్టిన కానీ వెళ్ళిన వరకు కూడా అతనికి రాజ్యం గురించి కానీ అతను ఎంత దూరం వెళ్తున్నాను కానీ ఆ దారి కూడా అతనికి గుర్తు లేదు. అయితే ప్రియ తల్లి, ప్రియ తండ్రి వినండి, అతను వెళ్తూ వెళుతూ వెళ్ళాక అక్కడ ఒక విషయం అతనికి జ్ఞాపకం అయింది. ఇదేంటి, నేను ఎంత దూరం వెళ్ళిపోయాను, చీకటి అడిపోయింది, ఎటు చూసిన మనుషులు లేరు, అన్ని అడవులు చెట్లు పుట్టలు ఉన్నాయి, నేను ఇప్పుడు ఎలాగా ఎలా అని చెప్పేసి కేకలు పెడుతుంటే అతని కేకలకి ఆ చుట్టుపక్కల ఉన్న జంతువులు, క్రూర జంతువులు అతనికి అతని అరుపులకి గాండ్రిస్తున్నాయి. అతని అరిచే అరుపులకి అవి గాండ్రిస్తున్నాయి. ఇతనికి భయం వేస్తుంది, భయం వేస్తుంది. అయ్యా, నా తండ్రి చెప్పాడు కదా నేను వచ్చా తీసుకెళ్తానని, నేను తొందరపడిపోయి నా స్నేహితుల మాటలు విన్నాను, నాకు భయం వేస్తుంది, నేను ఎప్పుడు కూడా ఏ బయటికి నేను రాలేదు, అసలు నాకు తెలీదు, నేను వచ్చేసాను. ఇప్పుడు చూస్తే నాకు పక్క నిద్రపోయేటప్పుడు పని వాళ్ళు ఉండి నిద్రపుంచేవారు, నిద్రపడుతున్నా నాకు మెలకువ లేకుండా ఎప్పుడు నిద్రపోతే అప్పుడు కరెంట్ ఆపారు, చీకటికి భయాందోళన వేస్తుంది, నాకు భయం వేసేస్తుంది, ఎలా ఎలా అని చెప్పేసి అతను చాలా భయభ్రాంతులైపోయి పెద్ద పెద్ద కేకలేస్తూ కేకలేస్తూ రద్దనారాలు చేస్తున్నాడు. చుట్టుపక్కల చూస్తే చీకటి, అలా వేస్తూ వేస్తూ కొంచెం దూరం వెళ్ళిపోయాడు. ఇంకా కొంచెం దూరం వెళ్ళిపోతే అక్కడ ఆ కాలం బట్టి వేణుగులని గొయ్యి తీసి అవి కింద పడడానికి చక్కగా చిన్న చిన్న కర్ర పొలాలు పేల్చి వాటిపై ఆకులేస్తారు కదా, అలాంటి దాంట్లో నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోయి అందులో పడిపోయాడు. అందులో పడిపోగానే అతనికి వస్త్రాల నుంచి పైనుంచి కింద వరకు రక్తద్రవంతో సీరిగిపోయి ఆయన శరీరం అంతా రక్తద్రవాలతో అయిపోయాడు. అయిపోయాక నా తండ్రి చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకొని అతను దుఃఖక్రాంతులై పెద్ద పెద్ద బాధపడుతూ కేకలు వేస్తూ ఏడుస్తున్నాడు. అయ్యా, నా తండ్రి మాట వినుకోకుండా వచ్చేసానే, లోక సంబంధ విషయాల కోసం వచ్చేసానే, ఇన్ని బాధలు పడుతున్నాను కదా అని చెప్పేసి కేకలేస్తుండే. అక్కడ నుంచి కొంచెం దూరంలో ఈ మాటలు ఒక గురువు అనే ఒక అతను శిష్యులతో ధ్యానం చేస్తుంటే విని ఉన్నాడు. అతను ఎవరో ఎక్కడో ఎవరో బాధపడుచున్నారు అని ఆ శిష్యులతో చెప్పాడు. శిష్యులు అన్నారు, గురువుగారు గురువుగారు మేము కూడా మీ వెనకాల వస్తాము, మమ్మల్ని కూడా మీరు తీసుకెళ్ళండి. అలా కాదు, నేను నాకు దారి తెలుసు, అతను నేను తీసుకొని వస్తాను అని చెప్పేసి ఆ గురువు గారు నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చేసారు. వచ్చేసాక నీవు ఎక్కడున్నావు ఎక్కడున్నావు అంటే, గురువుగారండి గురువుగారు నేను ఈ గోతిలో పడిపోయాను, మీరు రామకండే, మీరు వచ్చినా కూడా మీరు పడిపోతారు అని చెప్పేసి అందులో ఉండి కేకలేస్తున్నారు. నేను పలానా రాజ్యంని ఎలా దారి తెలియకుండా వచ్చేసాను అని చెప్తే గురువు గారి దగ్గర వస్త్రము ఒక వస్త్రమే పైన ధరించుకున్న వస్త్రము ఉంది, కర్రలు తోళ్ళు గట్ట ఏమీ లేవు అతనికి ఇవ్వడానికి. చాలా లోతులో ఉన్నాడు, ఆ ఏనుగు పెట్టే బోన్ల కింద లోతులో ఆ గోతులో పడిపోయి ఉన్నాడు. అయితే గురువు ఏం చేస్తారంటే తన వస్త్రాన్ని చేతితోటి గిట్రేస్తూ ఉన్నాడు.
వింటున్నా తల్లి, ప్రియ తల్లి, ప్రియ సహోదరుడా, తన వస్త్రమును పట్టుకొని అతన్ని గిట్రేస్తా ఉన్నాడు. అది ఎంతకు అందట్లేదు, ఇంకా గిట్రేస్తున్నాడు, అందట్లా. అయితే అదంతా అడవి కాబట్టి ఇంకా దగ్గరికి వెళ్ళి అతను ఉన్న ఆ వస్త్రాన్ని గిట్రైపోతుండే ఆ చుట్టుపక్కల ఉన్న తేనె పొట్టు, తేనె ఈగలు, మనకు ఒక మాట తెలుసు కదా, ఒక తేనెగ రెండు తేనెగలు అడుగు తేనె కొడితేనే మనిషి చనిపోయే అవకాశం ఉంది. అయితే తను అన్ని తేనెగలు కొడుతున్నా కూడా ఏమాత్రం బాధపడుకోకుండా అవి కుట్టినా సరే అతను ఏమైనా సరే కాపాడాలి, ఇతను కాపాడితే ఇతని రాజ్యానికి ఎంతో మేలు చేస్తాడు అని ఆ గురువు గారు ఆ వేగలు కుడుతుండే పక్కన రేగిపోయి అతను తగిలి ఆ వస్త్రం తగిలి రేగిపోయే వేగలన్నీ తను కుడుతున్నా కూడా ఆ ఒక్క రాజకుమారుడి కోసం తన వస్త్రాన్ని ఏమైనా సరే అతనికి అందించాడు. అందించిన తర్వాత ఆ రాజకుమారుడు ఆ వస్త్రం పట్టుకొని కొంచెం కొంచెం పైకి వెళ్ళాడుతూ ఎక్కువ ఎక్కేసి వచ్చాడు. వచ్చిన తర్వాత చీకటిలో ఆయన మొహం ఆయన చూడలేదు. చూడకపోతే ఆయన దగ్గరికి వెళ్ళగానే ఈయన శరీరం నుంచి కారిన రక్తాలు, రక్తం మీద శరీరం ఉన్న రక్తం బొట్లు దగ్గరకు వచ్చి ముట్టుకోగానే అతని స్పర్శ తెలిసింది. ఏదేదో అతను అనుకున్నాడు, ఇతని దగ్గర వాసన వచ్చేస్తుంది, శరీరం నుంచి చెమట పట్టేసుకుంటుంది నేను అని అసహ్యపడ్డాడు కుమారుడు. అసహ్యపడ్డ తర్వాత నేను మీ రాజ్యానికి తీసుకెళ్తాను కొంత దూరం దాకా, మీరు అక్కడి నుంచి వెళ్ళిపోదురు అని చెప్పేసి ఆ ఒక గురువుగారు కూడా ఆ కుమారు రాజకుమారుడు గురువుగారు తెలిసి నడుచుకుంటూ కొంత దూరం వరకు వెళ్ళారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత, ఇదిగో నీ మీ రాజ్యము కొంత దూరంలో ఉంది, నువ్వు అక్కడికి వెళ్ళిపో, ఎంత దూరం కాదు, నేను వెళ్ళిపోతాను అని చెప్పేశారు. చెప్పేశాక రాజకుమారుడు, మిమ్మల్ని మీరు నన్ను ఇంత కాపాడినందుకు ఒకసారి మీ మొహం చూడాలి అని చెప్పేసి రాజకుమారుని అడిగాడు. రాజకుమారుడు అతన్ని అడిగాడు. అడిగితే గురువుగారు చూపించాడు. చూపించాక ఎప్పుడైతే చూపించాడో అతని శరీరం అంతా రక్త ద్రవంతో వచ్చేసింది. గురువుగారు ఇదేంటి గురువుగారు ఇలా అయిపోయింది గురువుగారు అని చెప్పేసి అతను అడిగితే అతను అన్నాడు, నిన్ను కాపాడడానికి నాకు తేనెగలు కుట్టేసి సరే నేను కాపాడాను, నా కొరకు నువ్వేం బాధపడకు, నీ రాజ్యం గెలుపు అని చెప్పేసి. ఆయన చాలా దుఃఖ క్రాంతిలో అయిపోయి కొంత దూరం వెళ్ళేటికి వెనక తిరిగి చూసేటప్పటికి గురువు గారు అక్కడే పడి చనిపోయి ఉన్నారు. అయ్యో ఎంత పాపం చేశాను, అయ్యో నేను ఎంత పాపం చేస్తాను, నా తండ్రి చెప్పాడు కదా నా రాజ్యం నుంచి వదిలి వెళ్ళొద్దన్నాడు కదా, నేను వెళ్ళిపోయానే అని దుఃఖ గ్రాంతులకి అయిపోయి చాలా దుఃఖించాను. అట్లానే మనం దేవుని రాజ్యంలో ఉండి దేవుని విశ్వాసం కలిగి ఉండి దేవుని భయభక్తులు కలిగి ఉండి ఆయన నామం ఆశీర్వాదం పుంజుకుని ఉండి ప్రతి నిత్యం దేవుని ఆదరించుకొని అలాగే ఉండాలి. కానీ లోక సంబంధ విషయాలకి ఎంత మాత్రం పోకూడదని ఈ చిన్న ఉపమానం మీకు అర్థమవుతుందని చెప్పేసి దేవుని నామంలో నాకు రీతిగా మీకు చెప్పడానికి ప్రయత్నించాను. పరిశుద్ధమైన ఈ నామాన్ని మీ మీ అందరి పట్ల పరిశుద్ధాత్మ నాముడు నామ దేవుడు మీ అందరికీ మంచి ఆశీర్వాద ఫలాన్ని, మంచి ఆరోగ్యాలను, మీరు చేస్తున్న పనుల పట్ల సహాయం చేయాలని ఆయన దివ్య నామంలో మిమ్మల్ని అందరినీ కొరకు ప్రార్థిస్తా అడిగి పెట్టుకుని బతిమలాడుకుంటున్నాను తండ్రి. మేన్ మేన్ మేన్.